Koo Koo TV.
Chowdary తన బంగళా వాకిట్లో కుర్చీలో కూర్చుని ఉంటాడు. సుఖదేవ్ చౌదరి నౌకరు. అతను వాకిల్ని శుభ్రం చేస్తూ ఉంటాడు.
సుఖదేవ్, కాస్త ఇలారా.
సుఖదేవ్ చీపుర్ను పక్కన పెట్టి చౌదరి దగ్గరికి వెళ్తాడు.
అయ్యా చెప్పండి. రేపు పూనం స్నేహితురాలు పట్నం నుంచి వస్తుంది, గుర్తుపెట్టుకో. తనకి ఎటువంటి లోటు కూడా రాకూడదు. తనకి అతిథి మర్యాదల్లో ఎటువంటి లోటు రాకూడదు. మీరే చెప్పినట్టే చేస్తానయ్యా. అన్నట్టు పూనం గదిని పూర్తిగా శుభ్రం చేయాలి. ఎవరికి ఫిర్యాదు చేసే అవకాశం ఇవ్వకూడదు.
సుఖదేవ్ తల ఊపి సరేనని చెప్తాడు. తిరిగి పనిచేయటం మొదలు పెడతాడు. నాన్న, నా స్నేహితురాలు పట్నంలో చాలా పెద్ద ఫ్యాషన్ డిజైనర్. తనిక్కడికొచ్చినప్పుడు ఊరి వాళ్ళందరికీ తెలుస్తుంది నా స్నేహం ఎలాంటిది అని.
నువ్వు ఎవరికి ఏమీ నిరూపించాల్సిన అవసరమే లేదు పూనం. నీ అందమే అంతా చెప్పేస్తుందమ్మా.
అవును నాన్నా, కానీ నాకు నల్లగా అసహ్యంగా ఉండేవాళ్లంటే చిరాకు. చౌదరి నవ్వుతాడు. కాని సుఖదేవ్ ఆ మాటలన్నీ వింటూ ఉంటాడు. చాలా చింతిస్తాడు. మరుసటి రోజు ఉదయం సుఖదేవ్ తన భార్యతో ఇలా అంటాడు.
కాలుని ఇవాళ నాతో పాటు పనికి పంపించు. బోలెడంత పనుంది, నేను ఒంటరిగా చేయలేను.
కాని కాలు నల్లగా ఉంటాడు. నేను విన్నాను చౌదరి కూతురు పూనంకి నల్లగా ఉన్నవాళ్లంటే నచ్చదు.
అరే, నేనేమన్నా కాలుని పూనంతో పెళ్లి చేయడానికి తీసుకెళ్తున్నానా? నేను తనని పనిలో సాయం చేయడానికి మాత్రమే తీసుకెళ్తున్నాను. బాబు, నువ్వు తయారవ్వు. ఇవాళ నాతో పాటు బంగళాలో పనిచేయటానికి రావాలి. <laughs> అలాగే నాన్నగారు.
కాలు కట్టెలు కొట్టే పనిని పక్కన పెట్టి తయారవ్వడానికి వెళ్తాడు. సుఖదేవ్ భార్య చింతిస్తూ వాళ్ళిద్దర్నీ చూస్తూ ఉంటుంది. సుఖదేవ్ ఇంకా కాలు బంగళాకి చేరుకుంటారు. కాలు ఒక ట్రేలో టీ కప్పు పెట్టుకుని పూనం గది దగ్గరికి వెళ్తుంటాడు. గదిలో పూనం తన స్నేహితురాలు అర్చనతో పాటు కూర్చుని ఉంటుంది. చూడు అర్చన, ఈ ఊర్లో అందమంటే నా దగ్గరే ఉంది. నాలాగా అందంగా ఇంకెవ్వరూ లేరు. కాలు తలుపు కొడతాడు. ట్రే తీసుకుని లోపలికి వెళ్తాడు. పూనం అతన్ని విచిత్రంగా చూస్తుంది. నువ్వెవరు?
నా పేరు కాలు, టీ తీసుకొచ్చాను.
ఇంత నల్లనివాడు నా బంగళాలోకెందుకొచ్చాడు? ఇది నా అందానికి జరిగే అవమానం. అర్చన పూనం వైపు చూసి నవ్వటం మొదలు పెడుతుంది. ఇలా చండాలంగా ఉండేవాళ్లు ఈ బంగళాలో ఉండకూడదు. నువ్వు బయటికి వెళ్ళు. కాలు దిగులుగా తలుపు వైపు వెళ్తాడు. తన కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి.
సుఖ్దేవ్ కాలు ఏడుస్తూ ఉండటం చూస్తాడు. అతను కోపంగా పూనం గదిలోకి వెళ్తాడు.
అమ్మా పూనం, నువ్వు నా కొడుకుని ఎందుకు అవమానించావు?
అవమానమా? నేను నిజం చెప్పాను. నల్లగా ఉండేవాళ్లకి మా బంగళాలో చోటుండదు. చౌదరి లోపలికొస్తాడు. పూనం దగ్గరకొచ్చి నిలబడతాడు.
అయ్యా, అసలు ఏంటిదంతా? నల్లగా ఉన్నవాళ్ళు మనుషులు కాదా? పూనం చెప్పింది నిజమే. నాకు ఈ ఊళ్ళో నల్లగా ఉండేవాళ్ళు ఉంటే నాకు అస్సలు ఇష్టమే ఉండదు. నువ్వు తప్పుగా అనుకుంటే నీ ఫిర్యాదును నీ దగ్గరే దాచిపెట్టుకో. చూడు, ఈ ఊళ్ళో ఇక తెల్లగా ఉండేవాళ్ళు మాత్రమే ఉండాలి. నల్లని వాళ్ళకి ఇక్కడ ఉండే అర్హతే లేదు.
పాపం కాలు తన కుటుంబంతో పాటు తన వస్తువుల్ని తీసుకుని ఊరు వదిలి వెళ్ళిపోతుంటాడు.
నాన్న, నా రంగు మరీ అంత దారుణంగా ఉందా? నన్ను నా ఊర్లో నుంచే పంపించేస్తున్నారు. బాబు, ఈ ప్రపంచం రంగు రూపాలను మాత్రమే చూస్తుంది. కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఇవన్నీ మారతాయి.
ఇవన్నీ మారతాయి. కాలు, సుఖదేవ్, అతని భార్య అడవిలోకి వెళ్ళిపోతారు. బాబూ, నీ మొహం చూసి నాకు చాలా బాధ కలుగుతోంది.
అమ్మా, మనలాంటి వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండలేరా? నేను ఇలా రంగుని ద్వేషిస్తున్నాను. ఈ రంగు నన్ను అందరి దృష్టిలో దిగదార్చేసింది.
బాబూ, రంగు భగవంతుడిచ్చింది. ఇందులో నీ తప్పేమీ లేదు. కాని అందరూ ఎక్కడ అర్థం చేసుకుంటారు?
బాబు, నిన్ను నువ్వు నిందించుకోవడం వల్ల ఏమీ జరగదు. ప్రపంచానికి నిరూపించు నువ్వు కూడా ఎవరికీ తక్కువ కాదని.
కాలు ఏమీ మాట్లాడ్డు. అక్కడ్నుంచి అడవిలోకి వెళ్ళిపోతాడు. కాలు అడవిలో ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఉన్నట్టుండి తను ఒక అబ్బాయిని కలుస్తాడు.
నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? ప్రత్యేకంగా ఏమీ లేదు, నా బాధల నుండి పారిపోతున్నాను. బాధలా? నీ మొహం అయితే చాలా బాగుంది కదా, బాధెందుకు? నా పేరు కాలు. నన్ను నా నల్ల రంగు కారణంగా మా ఊరు నుంచి తరిమేశారు. ఇప్పుడు నేను ఈ రంగుని ద్వేషిస్తున్నాను. నా పేరు మోహన్. చూడు, నా రంగు కూడా నీలాగానే ఉంది. నేను ఎప్పుడు కూడా నా రంగు గురించి బాధపడలేదు. అదేలా? ఎవరు నిన్ను ఎగతాళి చేయలేదా? <laughs> ఎగతాళి చేస్తారు, కానీ దాని గురించి నేను పట్టించుకోను. ఎందుకంటే నాకు తెలుసు. ఎందుకంటే నేను చేసే పని కర్మే నన్ను గొప్పవాణ్ణి చేస్తాయి, నా రంగు కాదు.
కాలు ఆలోచనలో పడతాడు.
కానీ నేనేం చేయాలి? ఊరి వాళ్ళు నన్ను నిరాకరించారు. చూడు, అందరూ నిన్ను ఎప్పుడు గుర్తు చేసుకుంటారంటే నువ్వేదో ఒక పెద్ద గొప్ప పని చేయాలి, దానికి అందరూ గర్వించాలి. ఎలాంటి పని చేయాలంటే అందరూ నీ రంగును మర్చిపోయి నీ గురించి కథలుగా చెప్పుకోవాలి.
కాలు కళ్లల్లో మొదటిసారి ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. తను మోహన్కి ధన్యవాదాలు చెప్తాడు.
నీ మాటలు నా మనసుకు చేరుకున్నాయి మోహన్. నన్ను నేను నిరూపించుకుంటాను.
కాలు అడవిలో పనిచేయటం మొదలు పెడతాడు. మొక్కల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తాడు. ఒకరోజు తనకి గాయపడిన పులిపిల్ల దొరుకుతుంది.
అరే, ఇది దారుణంగా గాయపడింది. దీనికి నేను త్వరగా నయం చేయాలి.
అతను దానిని తీసుకుని తన గుడిసెకు తీసుకువెళ్తాడు. వాళ్ళమ్మ మూలికలతో లేపనం తయారు చేస్తుంది. బాబూ, ఇది కాస్త ప్రమాదకరమైన పని, కాని నువ్వేదైతే చేస్తున్నావో అది మంచి పని.
అమ్మా, నాకిప్పుడు అసలు భయం లేదు. మోహన్ నాకు నేర్పించాడు. గొప్పవాడు కావాలంటే గొప్ప గొప్ప పనులు చేయాలి.
కొన్ని వారాలు చూసుకున్న తరువాత అది పూర్తిగా నయమవుతుంది. అడవిలోకి తిరిగి వెళ్తుంది. ఒకరోజు ఒక పర్యావరణ విశేషకుడు అడవిలోకి వస్తాడు. కాలు పనికి ప్రభావితమయ్యి ఇలా అంటాడు.
ఇదంతా నువ్వు ఎలా చేశావు? అది నా బాధ్యత అనుకుని నేను చేశాను సార్. నీ పని దేశమంతా ప్రసిద్ధి చెందాలి. నేను నిన్ను పర్యావరణ సంరక్షక పురస్కారానికి నామినేట్ చేస్తాను.
కొద్ది రోజుల్లోనే కాలు పేరు పేపర్లు అలాగే టీవీలో రావటం మొదలవుతుంది. అతను అడవికి రక్షకుడవుతాడు. చౌదరి పేపర్ చదువుతూ ఉంటాడు. పూనం కూడా పక్కనే కూర్చునుంటుంది. ఉన్నట్టుండి పూనం పేపర్లో కాలు ఫోటోని చూస్తుంది. ఇతను ఆ అబ్బాయే కదా? ఇతన్నే కదా మనం ఊరు నుంచి తరిమేశాము?
ఇవాళ అతను దేశమంతా ప్రసిద్ధి చెందాడు.
నాన్న, మనం చాలా పెద్ద తప్పు చేశాం. మనం అతన్ని ఊరికి పిలిచి క్షమాపణ అడగాలి.
నువ్వు చెప్పేది నిజమే. మనం అతని నుంచి నేర్చుకోవాలి.
కాలుని ఊర్లోకి స్వాగతించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. చౌదరి ఇంకా పూనం తనని ఎంతో గౌరవంగా స్టేజ్ మీదకు పిలుస్తారు.
కాలు, మమ్మల్ని క్షమించు. మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. నువ్వు నిరూపించావు మనిషికి అసలు విలువ తన కర్మల ద్వారా లభిస్తుంది, తన రంగు నుంచి కాదని.
కాలు, నేను సిగ్గుపడుతున్నాను. నేను నీ పట్ల ప్రవర్తించిన విధానం చాలా తప్పు. నువ్వు మా ఆలోచనే మార్చేశావు. కాలు నవ్వుతూ నిలబడతాడు. తను మైక్ తీసుకుని ఇలా అంటాడు.
మిత్రులారా, రంగు రూపం వల్ల ఏమీ లాభం లేదు. మనం చేసే పనితో, నిజాయితీతో మనం మనం నిరూపించుకోవాలి. నిజాయితీగా కష్టపడితే ప్రపంచం దృష్టిని మార్చడానికి సమయం పట్టదు.
ఊరి వాళ్లందరూ చప్పట్లు కొడతారు. కాలు తల్లిదండ్రులు గర్వంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. చౌదరి, పూనం తన వైపు చూసి నవ్వుతారు. కాలు ఇప్పుడు అందరికీ ఆదర్శవంతంగా మారతాడు. తన తల్లిదండ్రులతో పాటు సంతోషంగా ఊర్లో నివసిస్తాడు.
Koo Koo TV.